నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటంలోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని, అడ్రస్ తెలుసుకొని, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకైతే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏదైనా తెలియకపోయినా, సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గర ఉన్నారంటే కనుక మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గరికి తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అంటే ఎవరైనా చెప్పేస్తారు. మీరు ఆటోస్ ఎక్కేటప్పుడు కూడా వాళ్ళకి ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అయితే దింపామంటే ఎగ్జాక్ట్ సంచులు అయితే దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్. మొత్తం మావి నాలుగైదు షాప్స్ ఉండేది. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి, లేదంటే రీసేలర్స్ వాళ్ళకి, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న పెట్టుబడులకి పంచిపెట్టడానికి ఎవరికైనా ఎక్కువ స్టాక్స్, బల్క్ స్టాక్స్ కావాల్సి వస్తుండదండి. వాళ్ళకి కావాలన్నా మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మా దగ్గర ఉంటాయండి.
ఓకే అండి, ఈరోజు ముందుగా మన బ్యూటిఫుల్ వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్స్ వచ్చేసారు?
ఈ రోజు వచ్చేసి మనకైతే మాత్రం మంచి కలంకారీ శారీస్ అయితే తెప్పించామండి.
Okay
అది కూడా బడ్జెట్ వైజ్ అండి. అంటే ఇది శారీ పర్పస్ కావాలి, శారీ పర్పస్ యూజ్ చేసుకోండి, లేదా customization ఏదైనా చేయించుకుంటామండి దానికి కూడా యూజ్ అయ్యేలాగా budget wise ఆ హాఫ్ శారీస్ కన్నా చాలా బాగుంటుందండి శారీ మాత్రం.
okay, frocks, half saris ఏదైనా.
మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay
ఇదే మేడం, ఇది వచ్చేసి మనందరికీ మంచి ఫేవరెట్ కలర్ అయిన bottle green colour combination sari అండి.
okay
దానిపైన అంతా కూడా మనకి ఇలాగ కలంకారీ డిజైన్ ప్రింట్స్ అయితే వస్తుందండి.
okay,
చాలా రీజనబుల్ కాస్ట్లో మీకైతే మాత్రం శారీ తీస్తున్నాము. ఇదే మేడం, ఇది చూడండి, మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇదే మేడం, పళ్ళు మొత్తం కూడా మనకి ఈ డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి.
fabric dola fabric sir? Okay
దీనిపైన వచ్చేసి మనకి ఇక్కడ పళ్ళుకి అయితే మాత్రం పైతానీ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. చిన్న ప్యారెట్ డిజైన్ స్టైల్లో వస్తుంది, పైతానీ డిజైన్ అంటారు దాన్ని.
okay,
ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి కలంకారీ డిజైన్ వస్తుందండి. ఈ శారీ మొత్తం కూడా కలంకారీ ఫ్లోరల్ ఫ్లోరల్ అంటారు.
వా
చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ కూడా డోలా అయ్యేపాటికి లెహెంగా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా, మీకు శారీ యూస్ చేసుకోవాలన్నా, దేనికైనా సరే మనకైతే మాత్రం చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి.
okay okay,
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇవి మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ వచ్చిందండి. మీకు ఏ పీస్ అయినా, ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం one hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
one ninety nine rupees only.
One ninety nine rupees, నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. అయితే ఇవి ఏంటంటే మనకి జస్ట్ ఏం లేదండి, జస్ట్ ఒక చిన్న మిస్ప్రింట్ కానీ మైనర్ మిస్టేక్ కానీ రావచ్చండి.
Okay okay
minor mistake అంటే ఎస్ఎస్టీ అని చెప్పిస్తారండి కంపెనీ నుండి.
okay,
దానివల్ల మనం కూడా మన కస్టమర్కి ఎస్ఎస్టీ అంటే చిన్న చిన్న మైనర్ మిస్టేక్ ఏదైనా చెప్తాము. అంటే ఇది ఉండొచ్చు ఉండకపోవచ్చు అంతే, అది చెప్పేస్తున్నాము.
ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ చెప్పే ఇస్తున్నాం మేమైతే.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా చూడండి, సింపుల్ డిజైన్ ప్యాటర్న్ అండి.
Okay
చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి, మంచి రీజనబుల్ కాస్ట్. మీకు ఏదైనా డ్యామేజ్ ఒకవేళ వచ్చింది అనుకోండి, దాన్ని ఏదైనా రఫ్ తీపిచ్చేసి యూజ్ చేసుకునేలాగుంటే యూజ్ చేసేసుకోవచ్చు.
okay
లేదా ఏదైనా మైనర్ మిస్టేక్ వచ్చింది అనుకోండి, డైలీ వేర్ అసలు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవడానికి చేసుకోవచ్చు. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుంది. ఇదే madam, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
okay, blouse pattern.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంది. దీంట్లో అంటే మనకైతే ఇక్కడ అయితే ఏం కనిపించలేదు, అలా అని చెప్పి అసలు ఏమీ లేకుండా ఉంటుంది అని అనుకోవద్దు. ఎందుకంటే ఒక పది శారీస్ తీసుకున్నారండి ఎవరైనా కస్టమర్, ఒకటి రెండింటికి వచ్చినా వచ్చినట్టే కాబట్టి మనం అయితే ముందుగానే చెప్పేస్తున్నాము. దానికి ఓకే అంటే కనుక ఈ ఐటమ్ అయితే తీసుకోండి. వీటిలో మీకు తర్వాత తర్వాత కలర్స్ కూడా మీకు అయితే చూపించేస్తాను. ఇది మేడం, ఇది లైట్ కలర్ ప్యాటర్న్ లో అండి. మీకు light colour ఒకటి, డార్క్ ఒకటి, కలంకారీ ఫ్లోర్ ఒకటి, అన్ని వెరైటీస్ అయితే మీకు చూపిస్తున్నాం కాబట్టి మొత్తం క్లారిటీ చూసుకోండి.
Okay
ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ మళ్ళీ ఆన్లైన్లోకి వచ్చినప్పుడు ఇక వాటిలో ఫొటోస్, వీడియో కాల్స్ అడుగుతున్నారండి. కొంచెం లేట్ అయినా సరే మనం వీడియోలోనే మొత్తం మీకు క్లారిటీ ఇచ్చేస్తామండి. ప్రైస్ ఎంత పడుతుంది, క్వాలిటీ ఎలా వస్తుంది, డ్యామేజ్ వస్తుందా రాదా అన్నీ మీకు క్లారిటీ ఇస్తున్నాం కాబట్టి ఒక్కసారి మీరు ఇక్కడ వీడియోలోనే క్లారిటీ చూసుకోండి. ఇంకా షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా శారీ కలర్ నచ్చిందా దాన్ని బట్టి చూసేసుకొని తీసేసుకోండి. ఇది మేడం, ఇదంతా కూడా మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి.
okay
ఒకవేళ బ్లౌజ్ అని కాకపోయినా రన్నింగ్గా యూస్ చేసేసుకున్నా, లేదా మీకు శారీ పర్పస్ కాకుండా ఏదైనా కస్టమైజేషన్ లెహంగాస్, ఫ్రాక్స్ అలా కుట్టించుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
okay
ఇది మేడం, ఇవన్నీ కూడా మనకి బండిల్కి వచ్చేసి ఫోర్ ఫైవ్ పీసెస్ అయితే వస్తాయండి. అన్ని డిజైన్ ప్యాటర్న్స్ వస్తాయండి. ఇది మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ లైట్ కలర్స్లు ఉన్నాయి, డార్క్ కలర్స్లు ఉన్నాయి. ఇది మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. ఒకవేళ మనకి ఓన్లీ సింగిల్ పీసెస్ కోసం ఏదైనా ఎగ్జాక్ట్ మార్క్ చేసి మాకు ఇదే కావాలంటే దాని ప్లేస్లో అంటే లైట్ ఆర్ డార్క్ అయినా రావచ్చండి. దాన్ని మనం ముందుగా చెప్తున్నాం. ఇదిగోండి, ఇప్పుడు ఇదే ఉందండి శారీ, డార్క్ బాటిల్ గ్రీన్, ఇది పైథానీ డిజైన్ వచ్చింది. సేమ్ అదే శారీ, కాకపోతే ఇది పైథానీ డిజైన్ రాలేదండి. ఒకవేళ అదైనా రావచ్చు, ఇదైనా రావచ్చు. మనం ముందుగానే వీడియోలో చెప్తున్నాం, క్లారిటీగా చూసుకోండి. సిమిలర్ అయితే రావచ్చు, దానికి ముందుగానే చెప్తున్నాం. ఒకవేళ మనకి సేమ్ వస్తే కానీ ఇంకా బెస్ట్, మేము కూడా సేమ్ ఇవ్వడానికి ట్రై చేస్తాము.
ఓకే
ఒకవేళ బై మిస్టేక్ ఆ ఐటమ్ అయిపోయి ఇది వేయాల్సి వస్తేనే ముందుగానే చెప్తున్నాం. ఇవన్నీ కూడా వాటిలో వచ్చేది ఏదైనా సరే కేవలం one hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
okay okay అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ అయితే ఆఫర్ అయితే తీసుకొచ్చామండి. ఈ offer అనేది కాదు, మనకి కలెక్షన్ కూడా చాలా అంటే చాలా కొత్త వెరైటీతో వస్తుంది.
Okay
మీకు ఒక్కొక్క శారీ కూడా చూసుకుంటారండి, ఎన్ని మంచి కలర్స్, ఎన్ని వెరైటీస్, ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే అన్ని కొత్త కలెక్షన్ అయితే దీనిలో దింపేసామండి. ధర్మవరం పట్టులో మనకి ప్రైస్ కూడా ఆఫర్ అంటే ఆఫర్ ప్రైస్ అయితే వస్తుందండి. మీకు చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోలు ఉంటాయండి. మీకు కొన్ని శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే మేడం, ఫస్ట్ ఇది చూడండి, మొత్తం కూడా మనకి గోల్డ్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. అది కూడా మనకి ఈ డిజైన్ ప్యాటర్న్ ఏంటనుకుంటున్నారా, మొత్తం కూడా కళ్యాణం స్టైల్, అంటే ఇప్పుడు wedding theme, marriage theme అండి.
marriage theme, wedding theme.
అంతా కూడా చాలా సూపర్ ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలాగ సింపుల్ సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుందండి.
Okay
design buta వస్తుంది. కింద బార్డర్ కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది చూడండి పళ్ళు అండి. అసలు ఎంత గ్రాండ్ అంటే ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉంటుందంటే అంత బాగుంటుందండి, చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది, చాలా అంటే చాలా రిచ్ లుక్.
okay
నెక్స్ట్ ఇదిగోండి, ఇప్పుడు శారీలో చూస్తే కనుక ఇది చూడండి, మనకి డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా అంటే చాలా అఫీషియల్ గా చాలా నీట్ గా అయితే ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ మీరు దాదాపుగా ఇలా చూస్తే కనుక ఒక్కొక్క శారీ టెన్ థౌసండ్ రూపీస్, పదివేల రూపాయల పైన ఉంటుందండి. ఇలాంటి డిజైన్ ప్యాటర్న్స్ వస్తే మనకి. అలాంటిది ప్రజెంట్ ఏంటంటే మనం ఆఫర్ రేంజ్ లో తెప్పించామండి. ఇది మాత్రం మనకి దీనిలో చూపించే ప్రతి ఒక్క శారీ ఆఫర్ కలెక్షన్ అండి. ఇది special collections అండి.
okay
ఇదంతా కూడా ధర్మవరం పట్టులో, ఎందుకంటే ఇప్పుడున్న మ్యారేజ్ సీజన్ కండి, దానికి సంబంధించి మనం అయితే ఈ ఐటమ్ తెప్పించాము. ఇది చూడండి, మనకి డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ అండి. పైన కలర్ కాంబినేషన్ అంతా గోల్డ్, కింద వచ్చేసి red colour border, big size border. దీనిపైన చూడండి మనకంతా కూడా వెడ్డింగ్ థీమ్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనకి ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్న మోడల్ స్టైల్లో మధ్యలోనే మనకి ఫ్లవర్ డిజైన్స్ ఇవన్నీ కూడా వస్తూ చాలా బాగుంటుంది శారీ అయితే. ఇదే మేడం, ఇదంతా కూడా శారీలో ఉంటే మనకి కొంచెం కట్టు చెంగు అయితే వస్తుంది ఇక్కడ. ఇది కొంచెం కట్టు చెంగు అయితే వస్తుంది. ఇదంతా కూడా శారీ మాత్రం మనకి ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. మీకు ప్రజెంట్ రీజనబుల్ కాస్ట్కి అయితే ఇస్తున్నామండి ఈ శారీస్ అన్ని కూడా. ఇదండి వీటిలోనే మనకి ఇవన్నీ కూడా కలెక్షన్స్. అంటే మీకు ఒకవేళ జంగిల్ థీమ్ ప్యాటర్న్స్ అలా కావాలంటే ఆ టైప్ ప్యాటర్న్స్ ఉన్నాయి. లేదు మనకి కొంచెం ఫ్లవర్ డిజైన్స్లో different different design patterns, next forest theme అలా కావాలంటే ఆ టైప్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇదే Madam.
Okay.
Next ఇది వచ్చేసి చూడండి మనకి కింద అంతా కూడా ఇది కూడా మనకి మ్యారేజ్ థీమ్ పార్టేనండి.
Yeah,
ఇదే మేడం.
పల్లకి ప్యాటర్న్.
అవును మేడం, పల్లకి డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఎస్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా సింపుల్ గా మనకి సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ అండి. ప్లెయిన్ లాగా ఉంటుంది కానీ సింపుల్ సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
ఈ ప్లేస్ మనకి ప్లెయిన్ గా ఉంచుతారండి. అంటే మీరు ఏదైనా వర్క్ చేయించుకునేది ఉందనుకోండి, అంటే లైక్ మగ్గం మగ్గం వర్క్ అలా ఏదైనా చేయించుకున్నా ఇదైతే ఈ ప్లేస్ లో మీరు చేయించుకోవచ్చు.
work చేపించు.
చాలా నీట్ గా అయితే వస్తుంది.
ఓకే, చక్కగా బిగ్ సైజ్ బ్లౌజ్ వస్తుంది కదండి, వన్ మీటర్ వరకు big size blouse వస్తుంది.
ఇది బ్లౌజ్ కి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి మేడం. అవును మేడం, బిగ్ సైజ్ blouse వస్తుంది. అంటే ఎవరికైనా సరిపోయేటట్టు అయితే వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సింపుల్ గా జిగ్జాగ్ సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసి కింద అంతా కూడా ఇక్కడ మనకి పళ్ళులో నిండే మనకైతే మాత్రం పళ్ళకి డిజైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
okay,
ఇదే మేడం. ఇక శారీ మొత్తం చూడండి, లైట్ లెమన్ ఎల్లో షేడెడ్ అండి.
yes,
చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. దానికి లైట్ లెమన్ ఎల్లోకి pink colour combination లో వస్తుంది కాబట్టి excellent ఉంటుంది శారీ.
pink colour contrasting border,
కింద బార్డర్ కూడా చూడండి. ఇదే మేడం, మనకైతే Double border వచ్చింది.
డబల్ బార్డర్ వస్తుంది కదా sir?
అది పైగా మనకి ఆ డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా క్లారిటీగా తెలుస్తుందండి. పల్లకి డిజైన్ అంతా కూడా ఇది ఏదో పల్లకీలో పెళ్లి కూతురు స్టైల్ అలా ఉంటుంది చూసారా, ఆ టైప్ తీసుకొచ్చారండి థీమ్ ప్యాటర్న్ అంతా కూడా. ఇదే madam.
Okay, complete.
ఇది శారీ ఓవరాల్ గా మనకైతే మాత్రం ఇలా ఉంటుందండి.
Okay
పైన మీకు చూడండి ఇక్కడ అంతా కూడా శారీ పైన పికాక్ డిజైన్స్ తో వచ్చిందండి. చాలా అంటే చాలా రిచ్ లుక్ అండి. ఒక్కొక్కటి మనకి ఇలాగా క్లారిటీ ఇస్తే కనుక మంచి హెవీ అండి. మొత్తం కూడా సూపర్ శారీస్ ఇవన్నీ కూడా మనకి. ఇవేంటంటే మేము చెప్తున్నాం కదండి, ఇలాంటి థీమ్ ప్యాటర్న్స్, ఇలాంటి స్పెషల్ థీమ్ ప్యాటర్న్స్ అన్ని కూడా మీకు దాదాపుగా టెన్ థౌసండ్ రూపీస్, పదివేల రూపాయల పైన ఉండే థీమ్స్ శారీస్ అండి. ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అంటారు ఇదంతా. అలాంటి కలెక్షన్ మనం అయితే ఇప్పుడు తెప్పించేసాము. కూడా మనకి ఏ శారీని తీసుకోండి కేవలం పదిహేడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
okay, seventeen fifty rupees ఉంది.
Seventeen hundred and fifty rupees. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మేడం.
ఓకే,
దీనిపైన కూడా మనకి చూడండి చిన్న చిన్న బార్డ్స్ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం కూడా లైట్ బేబీ పింక్ శారీ అండి. దాని కింద బార్డర్ వచ్చేసి డార్క్ డార్క్ పింక్ షేడ్ అయితే వస్తుంది. మీకు శారీస్ ఇంకా ఎక్కువ ఓపెన్ చేయకుండా జస్ట్ మీకు ఇలా ఫోల్డ్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
డిజైన్ ప్యాటర్న్స్ అన్ని కూడా మీకు తెలుస్తాయి. ఇది మేడం. ఇది వచ్చేసి ఫారెస్ట్ థీమ్ ప్యాటర్న్ అండి. అంటే పెద్ద పెద్ద చెట్లు డిజైన్స్ అలా అయితే ఉంటుంది.
ట్రీస్.
ఇది మేడం. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ షేడెడ్ అండి. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి గ్రీన్ లోనే లక్స్ గ్రీన్ అంటారు చూసారా, ఆ గ్రీన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది కింద బార్డర్ లో మనకి యానిమల్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే
అంటే మనకి ఎలిఫెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి.
ఓకే, అంబారీ ప్యాటర్న్.
ఇది ఒక డిజైన్ ప్యాటర్న్ అండి. అవును మేడం. నెక్స్ట్ ఇదిగోండి, దీంట్లోనే మనకి ఈ పిస్తా గ్రీన్ లోనే ఇది ఒక షేడెడ్ అండి. ఇది లైట్ షేడ్ పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కింద Border వచ్చేసి మీడియం సైజ్ బార్డర్తో ఇది అంటే ఇప్పుడు దాకా మీకు చూపిస్తున్నవి బిగ్ బార్డర్స్ అండి.
Yes.
దీంట్లో ఇది కొంచెం మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. పిస్తా గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. నెక్స్ట్ ఇది మేడం, ఇది కామధేను డిజైన్ అంటారండి.
Okay.
ఇప్పుడు ఈ కౌ డిజైన్స్ అన్నది మనకి ఫ్యాన్సీ శారీ నుండి పట్టు శారీలో దేంట్లో అయినా సరే ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అయిపోయింది, చాలా బాగుంటుంది.
Okay.
Next ఇది మేడం, ఎల్లో షేడెడ్ కి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండి. సూపర్ ఉంటాయండి. ప్రతి ఒక్క Sari కూడా మనకి ఎక్సలెంట్ వెరైటీస్ అండి.
Wow!
ఇవన్నీ స్పెషల్ కలెక్షన్స్ అయితే మనకు వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ బేబీ పింక్ ఉందనుకోండి సింగిల్ పీస్ ఉంటుంది, ఇది ఉందనుకోండి సింగిల్ పీస్ ఉంటుంది, ఇది ఉంటే ఇది సింగిల్ పీస్ ఉంటుంది.
Okay.
అలా అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటాయండి. ఏది కూడా మనకి ఎక్స్ట్రా పీస్ అనేది కూడా ఉండదు.
Okay.
Present ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి అండి మీకు పదిహేడు వందల యాభై రూపాయలకి ఈ ధర్మవరం పట్టు శారీస్ అయితే మీకు వస్తున్నాయండి. లేదు మనకి ఏ ఫ్రెష్ వేర్ అంటే మనకి సెట్ వైజ్ కలెక్షన్ ఉంటుంది. అంటే సేమ్ ఇదే డిజైన్ ప్యాటర్న్ లో కంపెనీ వాళ్ళు తయారు చేసేది ఎయిట్ పీసెస్ తయారు చేస్తారు, ఎయిట్ కలర్స్ తయారు చేస్తారు. అలా మనకి ఎయిట్ కలర్స్ రావాలి, అన్ని డిజైన్ ప్యాటర్న్స్ ఉండాలంటే కనుక ఒక్కొక్క పీస్ మేము చెప్తున్నాం కదా కాస్ట్ దానికి మించి ఉంటుంది.
Okay.
అలాంటి కలెక్షన్ అండి ఇదంతా కూడా.
Yes.
Present మాత్రం మనకైతే ఆఫర్లు వచ్చింది. ఇదండి. వీటిలో ఒక్కసారి మీకు శారీస్ కలర్స్ అన్ని కూడా మీకు లైన్లో పెట్టేస్తాను, దాన్ని బట్టి మీరైతే చూసుకోండి. ఇది వచ్చేసి బ్లూయిష్ గ్రే కలర్ అండి. మనకి సిల్వర్ ఫినిషింగ్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనిపైన అంతా మీరు చూసినట్టయితే పికాక్ డిజైన్స్ తో వచ్చిందండి, చాలా బాగుంటుంది.
Peacocks ఉన్నాయి.
Peacock design plus Meena Butta design అయితే వస్తుంది.
Contrasting border pink colour.
ఇదే మేడం, ఇది కూడా మనకి ఎల్లోలోని గోల్డిష్ ఎల్లో అండి, light lemon yellow shaded వస్తుంది.
Okay. Gold షేడ్లోకి
దానికి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది మేడం, ఇది సూపర్ శారీ అండి. ఇది శాండిల్వుడ్ కలర్ అంటారు దీన్ని.
బా సూపర్.
ఇదే మేడం, చాలా రేర్గా దొరుకుతుందండి ఈ కలర్ మాత్రం, చాలా అంటే చాలా రేర్.
ఇది కూడా
అసలు ఎక్కడో ఒక్క పీస్ అయితే దొరుకుద్ది, ఎవరి దగ్గర ఒక పీస్ ఉంటుంది, అలా ఉంటుందండి ఆ కలర్ కాంబినేషన్ వచ్చేసి.
ఓకే.
ఇదే మేడం, ఇది గోల్డిష్ ఎల్లో అండి. మనకి ఎల్లో షేడ్ లో కనిపిస్తుంది, గోల్డిష్ షేడ్ లో కనిపిస్తుంది, అందువల్ల ఎల్లో గోల్డ్ అయితే వస్తుంది.
గోల్డ్ షేడ్ ఉన్న శారీస్ అయితే ఎక్స్ట్రాడినరీగా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి.
అవును ఇదే మేడం,
ప్రతి దానికి contrasting borders and contrasting pallus.
మనకి చూసారు కదా, అన్ని కూడా మనకైతే మాత్రం బిగ్ బార్డర్స్ తోనే వచ్చిందండి. ప్రతి ఒక్కసారి కూడా చాలా సూపర్ ఉంటుంది. ఏదైనా సరే మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్లోనే కేవలం పదిహేడు వందల యాభై రూపాయలు, seventeen hundred and fifty rupees.
Seventeen fifty rupees only.
మీకు ఇవన్నీ కూడా ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక కుదిరినంత త్వరగా మీరు ఐటమ్ ఆర్డర్ బుకింగ్ చేసుకుంటే దొరుకుతుందండి. లేదా మీరు షాప్ దగ్గర విజిట్ చేస్తే స్టాక్ అయితే ఉంటుందండి. మీరు ఒకవేళ అంటే మేము ఇన్ని వెరైటీస్ చూపిస్తున్నాం, ఇంత కలెక్షన్ చూపిస్తున్నాం కదా అని చెప్పి ఉంటాయిలే అనుకొని మీరు లేట్గా వస్తే కనుక స్టాక్ అయితే అయిపోద్దండి. మేము ముందుగా చెప్తున్నాం, ఇలాంటి ఆఫర్ కలెక్షన్స్ వచ్చినప్పుడు కుదిరినంత త్వరగా మీరు షాప్ దగ్గరికి వస్తేనే మీకు అయితే స్టాక్ అయితే దొరుకుద్ది. ఉంటాయి కదా వెళ్దాంలే అనుకుంటే కనుక మంచి ఆఫర్ని మీరైతే ఖచ్చితంగా మిస్ అయిపోతారు, అది ముందుగానే చెప్తున్నాము. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్, డిజైన్ ప్యాటర్న్స్ అండి. మీకు ఏదైనా ఒకవేళ షాప్ దగ్గరికి వెంటనే రాలేకపోయాం అనుకోండి, మీరు ఆన్లైన్ ఆర్డర్స్లో ఏ ఐటమ్ కావాలి, ఏ శారీ కావాలి క్లారిటీగా చూపిస్తున్నాం.
వా
కాబట్టి ఒక్క సెకండ్ అయినా గ్యాప్ వస్తుంది ఒకసారికి ఒకసారికి మధ్యలో. ఆ టైంలో మీరు ఒక్కసారి పాజ్ చేసి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసేయండి. మేము ఆ శారీ ఉంది అంటే కనుక అది పంపిస్తాం, లేదు అంటే కనుక దాని ప్లేస్లో వేరే ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి,
బాగుంది. ప్రతి శారీ దేనికి అదే యూనిక్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇదండి, ఇది చూడండి మొత్తం కూడా మనకి బిగ్ పికాక్ డిజైన్స్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంటుంది.
Yes.
కలర్ కాంబినేషన్ కూడా మనకు వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ ప్యాటర్న్ అండి.
Okay.
ఇదంతా ఇదంతా మనకి వచ్చేసి పళ్ళు.
Okay, rich పళ్ళు.
ఇవన్నీ మీకు మాత్రం పదిహేడు వందల యాభై రూపాయలకి ఈ శారీ వస్తుందంటే ఇది మేము ఇస్తున్న ఆఫర్ ప్రైస్ కాబట్టి మీకు ఈ ప్రైస్లో దొరుకుతుంది. లేదు అంటే కనుక మీరు చాలా కాస్ట్ ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి పట్టు శారీస్ ప్రజెంట్ మాత్రం మనకైతే ఆఫర్ ప్రైజెస్లో వచ్చినాయి. ఇదండి, దీంట్లో ఇంకా డిజైన్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. కుదిరినంత త్వరగా షాప్ దగ్గర విజిట్ చేసేలా చూసుకోండి.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు వచ్చేసి మనం ఎంతగానో ట్రెండ్ అవుతున్నా సరే క్రిస్టల్ శారీస్ అండి, విత్ సిరోస్కి మోడల్ అనమాట.
ఓకే, వా,
ఇదిగోండి ఈ టైప్ వస్తాయి శారీస్, చాలా గ్రాండ్గా ఉంటాయి, పార్టీ వేర్ శారీస్ అండి.
మంచి వైన్ కలర్ అన్నమాట. ఓకే,
ఇదిగోండి మేడం
కంప్లీట్ శారీ వచ్చేసి కట్ వర్క్ తో చక్కగా sugar beads వస్తాయి.
cut work model శారీ ఇక్కడ మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు వస్తుంది క్రిస్టల్ శారీస్. ఇదిగోండి
వావ్.
ఈ టైప్. దానికి బ్లౌజ్ వచ్చేసి కూడా అదే మోడల్లో వస్తుందండి.
ఓకే, శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి స్పేస్ సిల్క్ లో చూపిస్తున్నారు.
ఇదిగోండి మేడం స్పేస్ సిల్క్
వావ్, ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి, చాలా బాగుంది.
ఈ టైప్ వస్తుంది. దీంట్లో కూడా వచ్చేసి మొత్తం మనకి ఒక ఫోర్ ఫైవ్ రేంజ్ మోడల్స్ వస్తాయండి.
Okay,
అదొక ప్యాటర్న్ అండ్ నెక్స్ట్ ఇదొక ప్యాటర్న్ అండి.
wow,
కొంతమంది చాలా మంది అయితే ఇలాగ అడుగుతున్నారు, మొత్తం శారీ మొత్తం క్రిస్టల్స్ అడుగుతున్నారు అనమాట.
ఓకే,
వాళ్ళ కోసం అయితే ఈ ప్యాటర్న్ వస్తుంది. ఇదిగోండి
dark green. Okay, మంచి డార్క్ గ్రీన్ అండి.
colour కూడా చూసారు ఎంత బాగుందో, డార్క్ గ్రీన్ అనమాట.
డార్క్ గ్రీన్ కి వైట్ కలర్ షుగర్ బీడ్స్ ఇవ్వడం వల్ల చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
వైట్ షుగర్ బిట్స్ వచ్చేప్పటికి ఇంకా గ్రాండ్గా ఉంది. ఇవన్నీ ఎక్కువ డార్క్ సెట్స్ వస్తాయండి. అంతకుముందు మనం కూడా అమ్మాము, అవి పేస్టల్ షేడ్స్ వచ్చినాయి, ఎక్కువ డార్క్ సెట్స్ అడుగుతున్నారని చెప్పి ఇప్పుడు అవన్నీ మోడల్స్ తెప్పించాం అనమాట.
ఓకే,
బ్లౌజ్ కూడా దానికి రన్నింగ్ బ్లౌజ్ లో వచ్చింది.
వావ్,
అంటే ఇలా కావాలంటే ఇలాగా సపరేట్ బ్లౌజ్ మోడల్ కూడా సపరేట్ బ్లౌజ్ మోడల్ అండి.
డిజైనర్ బ్లౌజ్ కావాలన్నా ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ కావాలన్నా ఉంటుంది.
డిజైన్ బ్లౌజ్ కూడా ఉంటుంది. మనకు రెండు మూడు శారీస్ అనే కాదండి, ఇవన్నీ బండిల్స్ బండిల్స్ ఇలా సెట్స్ కావాలంటే సెట్లు కూడా సప్లై చేద్దాం మనం.
Okay
ఎక్కువ మనది హోల్సేల్ బిజినెస్ కాబట్టి ఇలా సెట్లు వెళ్తాయండి.
okay ఓకే
కానీ వీడియో పెట్టాం, కొత్తగా లాంచ్ చేస్తున్నాం కాబట్టి సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాం. ఎవరికి ఏం కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసిన పర్లా స్క్రీన్ షాట్ తీసుకొని మా షాప్ విజిట్ విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి మా దగ్గర, I card చూపిస్తాము.
ఓకే,
ఇదిగోండి ఈ టైప్ వస్తాయండి శారీస్, క్యాట్లాగ్ మోడల్స్.
catalogue pick ఒకసారి చూసేయండి, కలర్స్ అన్నీ ఇవి ఉంటాయి. ఓకే అండి,
ఇదిగోండి మేడం,
ఓకే అండి, ఈ శారీస్ కాస్ట్ చెప్పలేదు.
ఇవన్నీ మనకి పదకొండు వందలు పన్నెండు వందలు అమ్మే శారీస్ మనకి జస్ట్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడింది, six ninety nine rupees.
Six ninety nine rupees only. Okay, छह सौ नव्वद पर नौ रुपये.
మీకు సెట్ కావాలంటే సెట్, సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్, ఏ మోడల్ కావాలి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో మెన్షన్ చేసేయండి, మంచి కలర్ చూసి పంపిస్తామండి.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి.
ఓకే
ఇదంతా కూడా మనకి స్పెషల్గా ఓన్లీ వైట్ ఓన్లీ ఎల్లో అండి. ఈ టూ కలర్స్ మాత్రమే తెప్పిస్తున్నామండి. దీనికండి డిమాండ్ చాలా బాగుందండి.
ఓకే,
అసలు ఎవరైనా సరే ఎన్ని పీసెస్ అయినా సరే మాత్రం ఇది స్టాక్ అయిపోద్దండి, అంత బాగుంటుంది. ఇది మేడం మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇది వచ్చేసి ఎల్లో అండి. మనకి క్లాత్ ఏంటంటారా, మొత్తం కూడా లెనిన్ కాటన్ అండి, కట్ వర్క్ డిజైన్.
లెనిన్ కాటన్లో cut work pattern,
ఇదిగోండి మొత్తం కూడా ఈ ఫ్లవర్ డిజైన్ చూడండి, డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్ అయితే వస్తుందండి. చాలా Super ఉంటుందండి శారీ మాత్రం.
beautiful.
అందులో మనకి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంటుంది.
Okay,
అంటే మీరు ఇది హల్దీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, లేదా మీరు తర్వాత తర్వాత కూడా దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. అంటే మనకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ వేర్గా వెళ్ళినప్పుడు యూస్ చేసుకోవచ్చు. అంటే మనకి ఏదో హల్దీ యూస్ చేసాం పక్కన పడేసాం అన్నట్టుగా కాకుండా ఎవ్రీ హల్దీ ఫంక్షన్ యూస్ చేసుకునేలాగా ఉంటుంది. మనం ఏదైనా చిన్న పార్టీ వేర్స్కి అలా యూస్ చేసుకోవడానికైనా బాగుంటుంది.
Yes.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సింపుల్గా ఫ్లవర్ డిజైన్ బుట్ట అయితే వస్తుంది.
ఓకే.
ఇక శారీ మొత్తం చూసారు కదా, ఇలా ఫ్లవర్ డిజైన్స్ వస్తుందండి. దీనిలో మెయిన్గా స్పెషల్ టూ కలర్స్ అన్నాం కదా, చెప్పాం కదా. ఇది ఒకటి ఎల్లో, ఇంకొకటి వైట్. మీకు అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను దీంట్లోనే. ఇదే మేడం, మనకైతే మాత్రం లెనిన్ కాటన్లో మంచి హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. ఇది చూడండి మేడం, దీనికి వచ్చేసి మనకి స్పెషల్గా యానిమల్ డిజైన్ కూడా వస్తుందండి దీనిపైన. ఇప్పుడు దీనికైతే మాత్రం మనకి బటర్ఫ్లై డిజైన్ వచ్చిందండి.
Okay.
ఇదే మేడం, చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి శారీస్ మాత్రం, చాలా ఎక్సలెంట్ ఉంటాయి ఇవన్నీ కూడా.
Wow! చాలా బాగుంది. యెస్. ఓకే.
వీటిలో మనకి ఇలా ఇక్కడ యానిమల్ డిజైన్ లేకుండా కావాలి అంటే అది కూడా ఉంది.
హ్మ్.
అంటే కొంతమంది యానిమల్ డిజైన్స్ ఉంటే యూజ్ చేయరండి శారీస్కి, దానికోసమని మనం అది కూడా తెప్పించాం.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు అది చూపిస్తాను.
హ్మ్.
ఇదండి, ఇది కూడా మనకు వచ్చేసి వైట్ మీద అండి. చాలా అంటే చాలా అఫీషియల్గా చాలా లుకింగ్ బాగుంటుందండి. మనం ఏదైనా పార్టీస్ అంటే ఏదైనా బయట క్యాజువల్గా క్యాజువల్గా యూజ్ చేసుకున్న సరే different pattern, different Looking ఉంటుంది, మంచిగా ఉంటుందండి శారీ అయితే మాత్రం.
Okay. Cool and good looking ఉంటుంది. చాలా బాగుంది. Yes.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
Okay. Blouse.
సింపుల్గా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, కట్ వర్క్ డిజైన్తోనే వస్తుంది. ఇది White కండి.
Okay.
దీంట్లో మనకి యానిమల్ డిజైన్ లేకుండా అని చెప్పాం కదా, ఇదే మేడం, ఇది యానిమల్ డిజైన్ లేకుండా వస్తుందండి. మీరు కొంచెం వాట్సాప్లో మాకు క్లారిటీ పెట్టేసండి, విత్ యానిమల్ వితౌట్ యానిమల్ అని పెట్టేస్తే దాన్ని బట్టి మనం అయితే చూసుకొని పంపిస్తాం.
Okay.
ఒకవేళ మీరు అది మెన్షన్ చేయలేదంటే మనకి ఏది మీకు అవైలబుల్గా ఉందంటే అదైతే మనం పంపిస్తాము. ఇదే Madam, ఇది వచ్చేసి యానిమల్ డిజైన్ లేకుండా వస్తుంది.
Okay. Okay.
ఇదంతా కూడా సేమ్ మనకి ఫ్లవర్ డిజైన్స్ అయితే మాత్రం ఇలానే వస్తాయి. ఏదైనా సరే మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ రేంజ్లో కేవలం four hundred and twenty five rupees మాత్రమే వస్తుందండి.
Four twenty five rupees only.
Linen cut work trending collection అండి. ఇదే Madam, yellows ఇవన్నీ కూడా.
Okay.
ఇది వచ్చేసి మనకి వైట్స్ అండి.
Okay.
దీంట్లో ఇవన్నీ కూడా మనకి లెనిన్ కాటన్ కదా, మీకు లెనిన్ కాటన్ కాకుండా మనకి ఈ వైట్ ఒక్క దాంట్లోనే మనకి సిల్క్ కూడా తెప్పించామండి.
హ్మ్. Okay.
ఇదే మేడం, ఇది సిల్కోటా అండి, చాలా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కోటాతో అయితే వస్తుంది, అది కూడా వైట్ మొత్తం కూడా కట్ వర్క్ డిజైన్ ప్యాటర్న్.
Kota fabric. హ్మ్.
ఇది కూడా మనకైతే మాత్రం ప్రైస్ వేరే ఉంది, మీకు ఇది కూడా ప్రైజెస్ అయితే మీకు చెప్తాను.
Okay.
ఇది Madam, ఇది వచ్చేసి మనకి అంతా కూడా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ ఇలా వస్తుంది.
Okay.
ఇదంతా కూడా సిల్కోటా క్లాత్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఫినిషింగ్.
Okay.
ఇదే మేడం, మనకి ప్రైస్ కూడా మంచి ఆఫర్ రేంజ్ ఉందండి. మీకు ఏదైనా సరే తీసుకోండి, కేవలం three hundred and seventy five rupees మాత్రమే పడుతుందండి.
Three seventy five rupees only.
మీరు Prices కొంచెం డిఫరెన్స్ అవుతుంది, డిఫరెంట్గా డిస్టర్బ్ అవుతుందేమో చూసుకోండి. లెనిన్ కాటన్ అండి, ఇది linen cotton, White yellow వస్తాయి, ఈ రెండు వస్తాయి.
Okay.
ఇది వచ్చేసి మనకి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అండి లెనిన్ అయితే. ఇది సిల్కోటా అండి, ఇదైతే మనకి three hundred and seventy five rupees పడుతుందండి.
Okay.
మీరు అంటే ఒకవేళ ఆ టైంలో స్క్రీన్ షాట్ తీయలేక, అంటే లెనిన్ కావాలన్నప్పుడు లెనిన్ టైంలో స్క్రీన్ షాట్ తీయకండి, దీని టైంలో స్క్రీన్ షాట్ తీసారనుకోండి మరి మేము ఇదే పంపిస్తాం. లేదంటే మీరు కింద మాకు క్లారిటీ మెన్షన్ చేయండి, లెనిన్లో కావాలి సిల్కోటా కావాలని మెసేజ్ చేయండి, దాన్ని బట్టి మనం ఏదైతే అదే దానికి బిల్ పెడతామో అదే పంపిస్తాము.
Okay.
ఇదండి, దీనికి కూడా మన బ్లౌజ్ పీస్ అయితే ఇలాగ వస్తుంది. ఈ సిల్కోటాలో మాత్రం మనకి ఓన్లీ వైట్ మాత్రమే వస్తుంది, Only వైట్సే వస్తాయి.
Okay. Only white base.
ఇదే Madam, ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఏదైతే ఫ్లవర్ డిజైన్ చూపించానో అదే ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్, అంటే మనకి lotus plus flower design pattern వస్తుందండి.
Okay. Okay.
చాలా సూపర్ ఉందని చెప్పి ఇది కూడా మనం తెప్పిస్తాం. ఏదైనా సరే ఇదైతే సిల్కోటా త్రీ సెవెంటీ ఫైవ్, లెనిన్ అయితే కనుక ఫోర్ ట్వంటీ ఫైవ్.
Okay.
దీంట్లో వైట్ అండ్ ఎల్లో వస్తాయి, సిల్కోటాలో మాత్రం ఓన్లీ వైట్ మాత్రమే వస్తుంది.
Okay.
ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
మనకి ఇప్పుడు అంతా కూడా డ్యామేజ్ ఐటమ్ అండి. ఇది మిస్ప్రింట్స్ వస్తాయండి, మిస్ప్రింట్స్ కానీ డ్యామేజ్ కానీ సూక్ష్మ లోపాలు అంటారు కదా, అది వస్తుంది. అయితే ఈ క్వాలిటీ వచ్చేసి మనకి అంతా కూడా జార్జెట్ బుటాస్ అండి.
ఓకే,
చాలా కాస్ట్ ఐటమ్, అంటే మీకు శారీ కాస్ట్ ఒకటి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుందండి. అలాంటి ఐటమ్ అండి మనకి. ఇది ప్రత్యేకంగా ఇప్పుడు మనకి కస్టమైజేషన్స్ కోసం అండి, అంటే డ్యామేజెస్ కదా. శారీకి ఒకవేళ మీకు కావాలంటే శారీ యూజ్ చేసుకోవచ్చు, అంటే డ్యామేజ్ ఏం లేదు మంచిగానే ఉందనుకుంటే. లేదు ఏదైనా ఉంది అని చెప్పి మనం అయితే ముందుగానే చెప్తున్నాము, మనకైతే మాత్రం ఖచ్చితంగా డ్యామేజ్ అనేది కింద అయితే వస్తుందండి, ఎస్ఎస్సి కింద అయితే వస్తుంది కాబట్టి మనం చెప్పేస్తున్నాము. అందుకే ఇది ప్రత్యేకంగా కస్టమైజేషన్ కోసం అని చెప్పామండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి జరీ వీవింగ్తో వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ బుటా ప్యాటర్న్, ఇదంతా కింద బార్డర్ కూడా మనకైతే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఇదే మేడం, ఇది శారీ ఓవరాల్గా మనకైతే ఇలా వస్తుందండి. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే రాలేదు, ఓన్లీ శారీకి వచ్చింది. కానీ ప్రతిదీ మనకి ఇలాగ డ్యామేజ్ లేకుండా వస్తుందని మేము చెప్పమండి, ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటుందని తీసుకోండి. మనకి రేట్ కూడా ఆఫర్ ప్రైస్ వచ్చిందండి, కేవలం two hundred and forty nine rupees పడుతుంది. అది కూడా Georgette బుట్ట మంచి హెవీ క్వాలిటీలో.
two forty nine rupees.
ఇదే మేడం, ఇక్కడ కలర్స్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్గా ఉంటుందండి, మనకి ఎంత త్వరగా స్టాక్ అయితే అయిపోవచ్చు. ఎందుకంటే two hundred and forty nine రూపీస్కి మంచి క్వాలిటీ జార్జెట్ బుట్ట శారీస్ వచ్చినాయి కాబట్టి ఇదైతే మాత్రం స్టాక్ చాలా త్వరగా అయిపోద్ది. ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు అయితే ఇలాగ వస్తుందండి. ప్రతిదానికి మనకి శారీ పళ్ళు మొత్తం వస్తుంది, కాకపోతే డ్యామేజ్ అనేది అయితే ఎక్కడైనా రావచ్చు. అది మనం ఓపెన్ చేసి చెక్ చేసి ఇవ్వడం అలా అయితే ఏది ఉండదు. ఇదే మేడం శారీ, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఆల్రెడీ దీనికి ఇక్కడ మనకి డ్యామేజ్ ఉన్నట్టుంది, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇదే మేడం, ఇదే ఇక్కడైతే మనకి డ్యామేజ్ అయితే వచ్చిందండి.
అది కటింగ్లో పోద్ది చక్కగా.
మనకైతే డ్యామేజ్ అయితే ఇక్కడ వచ్చింది. ఇదైతే మనం ముందుగానే చూపించేస్తున్నాం కాబట్టి అండి, ఇది కస్టమైజేషన్ కోసమే. ఎందుకంటే మీరు ఇక్కడ దాకా ఇక్కడ వేస్ట్ అని చెప్పి తీసి పక్కన పెట్టేసిన ఇదంతా కూడా మనకైతే మాత్రం లాంగ్ ఫ్రాక్స్ కానీ ఈ లెహెంగాస్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనకి కేవలం two hundred and forty nine rupees పడుతుంది. అయితే మన దగ్గరికి షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఇది ఏది కూడా ఓపెన్ చేసి ఇవ్వడం అయితే ఉండదు. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా అంతే అండి. మీకు ఒకసారి ఇది ఐటమ్ వచ్చిన తర్వాత, ఈ ప్రోడక్ట్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మాకు ఇంత డ్యామేజ్ వచ్చిందండి, ఇలా వచ్చిందండి, అలా వచ్చింది, దీని అయితే మనం అయితే ఏమి ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఉండవు. అది షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి కానీ ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళకి కానీ దేనికైనా అయితే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఓపెన్ కూడా చేసేది అయితే ఉండదు. కేవలం two hundred and forty nine rupees. A colour కావాలో ఆ కలర్ అయితే ప్యాక్ చేసి పంపించేస్తాం. ఇలాంటి ఆఫర్స్ మా దగ్గర నుండి మీకు ఇంకా త్వరగా రీచ్ అవ్వాలంటే కనుక my choice trends and travellers అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా మంచిగా షేర్ షాపింగ్ చేసుకుంటారు. ఐటమ్స్ అనేది ఆఫర్స్ అనేది త్వరగా రీచ్ అవుతారు.
Thank you.